ఇప్పుడు బాధలో అండ్ డిప్రెషన్ లో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పెడితే మంచిది ఇది చాలా మంచి క్వశ్చన్ అండి ఎందుకంటే ఈ మధ్య ఎవరు చూసినా ఐటీ సెక్టర్ కానీ ఫినాన్షియల్ సెక్టర్ కానీ బ్యాంకింగ్ సెక్టర్ గానీ చాలా స్ట్రెస్ ఉంటున్నారు సో తెలియకుండా డిప్రెషన్ లోకి వెళ్ళిపోవడం తెలియకుండా స్ట్రెస్ లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది సో వీళ్ళకి కంఫర్టింగ్ ఫుడ్స్ ఏంటి అంటే మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ అలాగే ఉమాగే త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఫుడ్స్ ఎందుకంటే వీటిని గుడ్ ఫ్యాట్స్ అంటాం అనమాట ఈ గుడ్ ఫ్యాట్స్ సో బ్రెయిన్కి ఫ్యాట్ అనేది చాలా ఇంపార్టెంట్ సో మంది ఏమంటుందంటే నేను అసలు ఫ్యాట్స్ తీసుకోవట్లేదు తీసుకోవట్లేదు అంటారు అలాగే నేను కంప్లీట్ కాబ్స్ అంటారు సో కొంచెం మోతాదులో అన్న సింపుల్ కాబ్స్ వెళ్ళాలి కొంచెం మోతాదులో అన్నా కూడా మనకి ఫ్యాట్స్ అన్నది వెళ్ళాలి అట్ ద సేమ్ పాయింట్ ఆఫ్ టైం బనానా చాలా మంచిది పొటాషియం రిచ్ ఫుడ్స్ మంచివి మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ మంచివి అండ్ అలానే అన్ని ఫుడ్స్ అండ్ వెజిటబుల్స్ కనుక తీసుకోగలిగితే ఎస్పెషల్లీ సిట్రిక్ యాసిడ్ ఫుడ్స్ అంటే వైటమిన్ సి రిచ్ ఫుడ్స్ ఆరెంజ్ మోసంబి లెమన్ ఇలాంటివి తీసుకోవడం వలన స్ట్రెస్ అనే ఏదైతే ప్లేస్ అయితే ఏదైతే క్రియేట్ అవుతుందో బ్రెయిన్లో అదే తగ్గిపోతుంది తద్వారా డిప్రెషన్ స్ట్రెస్ నుంచి బయటకు రావచ్చు అండ్ అలానే వాటర్ ఇంటెక్ సరిగ్గా ఉండాలి వాటర్ సరిగ్గా తీసుకోపోయినా బాడీలో హైడ్రేషన్ లెవెల్ సరిగ్గా లేకపోయినా డిప్రెషన్ అండ్ స్ట్రెస్గా మనకి బాడీగా అనిపించవచ్చు అలాగే కెఫైన్ అనే పదార్థిని ఎంత తగ్గించుకుంటే అంత బెటర్ సో కెఫైన్ కూడా తగ్గించుకుంటే స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది ఎందుకంటే మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఈ కెఫైన్ కనుక మనం తగ్గించగలిగితే ఆటోమేటిక్గా హ్యాపీ హార్మోన్స్ అయ్యి మన బాడీలోకి స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గించుకో తగ్గి మన హ్యాపీ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఈ స్ట్రెస్ అనేది నార్మల్గా ఉంటుంది సార్ ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా డయాబెటీస్ అనేది వచ్చేస్తుంది సో వాళ్ళకి ఎలాంటి ఫుడ్ అనేది పెడితే మంచిది సార్ సి చిన్నపిల్లల్లో డయాబెటీస్ అంటే మేము జనరల్గా చూసేవాళ్ళు టైప్ వన్ డయాబెటీస్ అంటాం సో వాళ్ళకి ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటాం అంటే ఇన్సులిన్ తీసుకుంటూ ఉండాలి ఎవ్రీడే అది ప్రతి పూట తీసుకుంటూ ఉండాలి అయితే చిన్నపిల్లల్లో మనం ఎక్కువగా రెస్ట్రిక్షన్స్ పెట్టడానికి లేదు కాబట్టి వాళ్ళకి పెట్టాల్సిన ఫుడ్ పెడుతూనే ఇన్సులిన్తో మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి అయితే రైస్ క్వాంటిటీని కొంచెం తగ్గించుకొని కర్రీస్ని వాటిని కొంచెం పెంచుకొని డబల్ చేసుకుంటే కనుక మనం ఎలాంటి ఫుడ్ పెట్టినా కానీ పర్వాలేదు ఎందుకంటే అదే గ్రోయింగ్ ఏజ్ ప్లస్ అట్ ద సేమ్ పాయింట్ ఆఫ్ టైం వాళ్ళకి నచ్చినవన్నీ పెట్టాలి అండ్ వాటికి ఏవైతే వాళ్ళకి నచ్చ నచ్చుతాయో వాటిని మనం తీసేస్తే కనుక మనకు తెలియకుండా ఇంకా జంక్ ఫుడ్స్ ఎక్కువ తినేస్తారు కాబట్టి తద్వారా మళ్ళీ షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం విజన్లో కన్సల్ట్ అయ్యి ఒక న్యూట్రిషన్ ఆ పర్టిక్యులర్ బేబీకి కావాల్సిన పౌష్టికాహారాలు ఏవైతే కావాలో వాటిని చూసుకుంటూ తీసుకుంటే కనుక బెటర్ సో ఈ ఫుడ్డే తినాలి టైప్ మన పేషెంట్స్ చిన్నపిల్లలు లేకపోతే ఈ ఫుడ్ తినకూడదు అన్నది మనం వెంటనే నిర్ధారించలేదు ఇన్సులిన్ కంటెంట్ అన్నది ఒకటివ్వాలా లేకపోతే ఒక్కొక్క బాడీ బట్టి చెప్పలేదు మనం సో ఇనిషియల్ గా డాక్టర్స్ కూడా ఇనిషియేట్ చేసినప్పుడు ఫస్ట్ వన్ వీక్ అబ్జర్వ్ చేస్తారు ఫస్ట్ ఒక దీని చెప్పాలి అంటే ర్యాపిడ్ యాక్టింగ్ ఇన్సులిన్ తర్వాత లాంగ్ యాక్టింగ్ ఇన్సులిన్ అంటాం అనమాట అంటే అప్పటికప్పుడు ఫోర్ అవర్స్ యాక్ట్ చేసే ఇన్సులిన్ లాంగ్ యాక్టింగ్ అంటే ట్వెల్వ్ అవర్స్ యాక్ట్ చేసే ఇన్సులిన్ సో వాళ్ళకి షుగర్ లెవెల్స్ బట్టి వాళ్ళకి వచ్చిన త్రీ మంత్స్ యావరేజ్ హెచ్బిఎన్సీ లెవెల్స్ అంటాం దాన్ని బట్టి అండ్ ర్యాండమ్ షుగర్స్ బట్టి అండ్ పోస్ట్ లంచ్ వచ్చిన లెవెల్స్ బట్టి ఈ ఇన్సులిన్ అనేది మనకు ఎక్కువ ఇవ్వాలా తక్కువ ఇవ్వాలా ఒకటి ఇస్తే సరిపోతుందా రెండు ఇస్తే సరిపోతుందా అని అన్నది చిన్నపిల్లలకి ఇలా వస్తుంది అని సింటమ్స్ ఏమైనా చెప్పగలుగుతారా ఫస్ట్ సింటమ్ ఏంటి అంటే ఎక్కువ సార్లు యూరినేషన్కి వెళ్ళటం తొందరగా డల్ అయిపోవటం నీరసం అయిపోవటం అలాగే చూస్తూ చూస్తుండగానే వెయిట్ బాగా తగ్గిపోవడం అండ్ సడన్ సడన్గా సిక్ అయిపోవడం ఫీవర్ వచ్చేయడం ఇలాంటివన్నీ మెయిన్ సిమ్టమ్స్ అనమాట సో ఇప్పుడున్న సిచువేషన్స్లో ప్రతి కిడ్ అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ ఆర్ వాళ్ళు కలిసిన పీడియటేషన్ కనుక్కొని ఒకసారన్నా ఈ వన్సి అలాగే షుగర్ లెవెల్స్ తరచుగా అంటే ఎక్కువ ఆఫ్ అండ్ కాకపోయినా అప్పుడప్పుడు రేర్గా అన్న వీక్ ఇయర్లీ వన్స్ అన్న ఈ టెస్ట్ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళు తీసుకునే ఫుడ్ స్టైల్ కానీ లేకపోతే వాళ్ళు ఉంటున్న లైఫ్ స్టైల్తో బట్టి వీళ్ళకి రావచ్చు వీళ్ళకి రాదని మనం చెప్పలేం బికాస్ టైపాన్ అనేది ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చు అయితే ఇది డిటెక్ట్ అవ్వడం అనేది చాలా ఈజీ వాళ్ళకి చేసినప్పుడు టెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఉండాల కన్నా షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటే మనం అక్కడే నిర్ధారించవచ్చు హెచ్బిఎన్సీ టెస్ట్లు చేసుకుంటే కనుక షుగర్స్ సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్ పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ ఉంటాయి కనుక డెఫినెట్గా వాళ్ళకి టైఫాన్ డయాబెటీస్ ఉందని అర్థం సో షుగర్ అది కూడా నాలుగు వందల ఐదు వందల వరకు వెళ్ళిపోతుంటుంది వాళ్ళ షుగర్స్ అదే పెద్దగా ఇష్యూ లేని వాళ్ళకి టైప్ టూ ఉన్న వాళ్ళకి అయితే కనుక అంటే కొంచెం టీనేజర్స్ వీళ్ళలో మేము టైప్ టూ ఎక్కువ తరచు చూస్తుంటాం గ్యాడ్ యాంటీబాడీస్ అని చెక్ చేస్తాం అనమాట సో గ్యాడ్ యాంటీబాడీస్ ప్యాస్ పాజిటివ్ వస్తే వాళ్ళకి మోస్ట్లీ టైప్ వన్ డయాబెటీస్ అని నిర్ధారిస్తాం నెగిటివ్ వస్తే టైప్ టూ డయాబెటీస్ అని నిర్ధారిస్తాం కానీ మోస్ట్లీ ఈ పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఒక టెన్ ఇయర్స్ లోపల వాళ్ళకు వరకు ఉన్న వాళ్ళ అందరికీ దేని మీద టైప్ వన్ డయాబెటీస్ అంటాం అంటే జువినైల్ డయాబెటీస్ అంటాం అనమాట అంటే జువినైల్ అంటే టీనేజ్ స్టార్ట్ అవ్వక ముందర ఉన్న ఈ ఏజ్ వాళ్ళని జువినైల్ అంటాం అంటే థర్టీన్కి ముందర లెవెన్ ట్వెల్వ్ నైన్ టెన్ ఈ ఏజ్ వాళ్ళని జువినైల్ అంటాం అనమాట వాళ్ళకు వచ్చేదాన్ని మేము టైప్ వన్ అంటాం మోస్ట్లీ థర్టీన్ టీన్ ఏజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము గ్యాడ్ యాంటీబాడీస్ చేసి అది పాజిటివ్ నెగిటివ్ అని నిర్ధారించిన తర్వాత జాగ్రీలో మళ్ళీ పాయింట్స్ ఉన్నాయి గ్లైస్మిక్ ఇండెక్స్ అనేది అంటాం అనమాట కాన్సెప్ట్ ఈ జాగ్రీ అనే దానికి గ్లైస్మిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ షుగర్ తో కంపేర్ చేస్తే షుగర్ లో చాలా తక్కువ ఉంటుంది జాగ్రీలో ఎక్కువ ఉంటుంది సో షుగర్ తీసుకోవడమే కొంచెం బెటర్ చెప్పాలి అంటే అంటే షుగర్ వాడే ప్రతి చోట జాగరీ వాడితే కూడా కష్టమే ఎందుకంటే షుగర్ కి వచ్చిన గ్లైస్మిక్ ఇండెక్స్ సిక్స్టీ ఫోర్ గ్లైస్మిక్ ఇండెక్స్ ఆఫ్ సో ట్వంటీ పాయింట్స్ జాగ్రీకే ఎక్కువ సో నేను షుగర్ వాడుతున్న ప్రతి చోట నేను జాగ్రీ వాడానంటే రేపొద్దు నాకు షుగర్ అవకాశం చాలా మంది షుగర్ అని కాకుండా షుగర్ తగ్గిస్తే మంచిది బోన్ కాల్షియం తగ్గుతుంది అంటారు ఇంకోటి జాగ్రీ వల్ల ఏంటంటే ఐరన్ అనేది అంటారు వాళ్ళకున్న సిచ్యువేషన్ బట్టి ఐరన్ డెఫిషియన్సీ ఉంటే గనుక మన ఆకులు ఒక ఆప్షన్ ఉంది సో బెల్లం తినాలనే ఆప్షన్ ఏం లేదు అలాగే డేట్స్ ఉన్నాయి సో మనకి న్యాచురల్ సోర్సెస్ ఆఫ్ ఫామ్ ఆఫ్ ఐరన్ తీసుకోవాల్సిన న్యాచురల్ ఫామ్స్ చాలా ఉన్నాయి సో వాట్ మీద డిపెండ్ అవ్వచ్చు సో జాగ్రీ కనుక తీసుకునేటట్టు అయితే కనుక కొంచెం సూపర్విజన్ తీసుకుంటే నాకు షుగర్ లెవెల్స్ ఎలా ఉంటాయని చెక్ డైలీ చెక్ చేసుకుని అది వాళ్ళకి కనుక పెరగకపోతే జాగ్రత్త తిన్నా కూడా ఏం కాదు సో డైలీ నేను యాక్టివిటీ చేసుకొని ఫిజికల్ యాక్టివిటీ చేసుకొని టైంకి నేను ఫుడ్ తీసుకుంటే కనుక నేను బెల్లం టీ తాగచ్చు లేకపోతే బెల్లం పర్వాలని కూడా తినొచ్చు కానీ నా షుగర్ లెవెల్స్ హైక్ అవుతున్నాయి స్పైక్ అవుతున్నాయి అనుకున్న వాళ్ళు కొంచెం షుగర్స్ ని కంట్రోల్ లో చేసుకున్న తర్వాత ఆ బెల్లాన్ని గనక లేకపోతే షుగర్ కనుక సేకరించిన గానీ ఏం కాదు చాలా చాలా థ్యాంక్ యూ సో మచ్ సార్